హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. అరటికాయని తీసుకుని పైన స్కిన్ రిమూవ్ చేసి తురుముకోవాలండి. అరటికాయని తురుముకున్న తర్వాత చేతులు బాగా జిడ్డుగా అయిపోయి ఉంటాయండి. నార్మల్గా కడుక్కుంటే తర్వాత నల్లగా అయిపోతాయి. కాబట్టి కొంచెం నూనె వేసుకుని ఇలా కాసేపు అని కడుక్కోండి, శుభ్రపడతాయి, నల్లపడవు. తర్వాత సాల్ట్ వేసుకోండి. వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా వేసుకోండి. వెంటనే కలపొద్దండి, పైన లిడ్ పెట్టుకుని వన్ ఆర్ టూ మినిట్స్ అయిన తర్వాత కలుపుకోండి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయల్లోకి కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలపండి. కలుపుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. లోపల వరకు వేగుతుంది ఉల్లిపాయ. వేగిన తర్వాత వీటిని కూడా తీసుకోండి దీంట్లోకి. తర్వాత గుళ్ళు కూడా వేయించుకోండి. వాటిని కూడా తీసేసుకోండి బాగా వేగిన తర్వాత. జీడిపప్పు కూడా వేయించుకోండి. అలాగే కొత్తిమీరని శుభ్రంగా కడుక్కొని ఇలా వేసేయండి. వేగనివ్వండి దాన్ని కూడా. ఇలా వేగిన తర్వాత తీసేసుకోండి వీటిని కూడా. తర్వాత లైట్గా కారం స్ప్రింకిల్ చేసుకోండి. కొంచెం పరిమాణంలో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎంత వద్దండి, లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకోండి. కలుపుకుని టేస్ట్ అనేది చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.